అనుకుంటారా? లేదంటే జనసేనకు మాత్రమే ఆ క్రెడిట్ దక్కుద్దా?
అది తర్వాత నాయకులు మాట్లాడే దాన్ని బట్టి ఉంటుంది. ఒక ఆస్పెక్ట్లో మనం ఒప్పుకోవాల్సింది అదే అనేది పర్సంటేజ్ ఆఫ్ విన్నింగ్ని బట్టి ఉంటుంది.
అంటే వచ్చిన సీట్లను బట్టి కూడా ఉంటదేమో కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనసేన కనుక వీళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం 18-20 గెలిచింది అనుకోండి, 90% వచ్చినట్టు.
20. ఆ! అవును. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం పార్టీ వీళ్ళు చెప్పిన 70-90 దగ్గర వచ్చింది అనుకోండి, 50% వచ్చినట్టు కదా, 50 to 60%.
హ్మ్. అవును. అవును.
అంటే నీ విన్నింగ్ రేషియో కంటే నా విన్నింగ్ రేషియో ఎక్కువ ఉంది అన్నటువంటిది ఉంటుంది.
హ్మ్.
బీజేపీకి కనుక 4 నుంచి 6 అంటున్నారు వీళ్ళు, అది జరిగిందంటే 40 to 60%, అంటే అప్పుడు తెలుగుదేశంతో సమానం వచ్చినట్టు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు నువ్వు నన్ను గెలిపించేది ఏంటి అంటారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
అంటే అవి ఇప్పుడే రావు.
అదే. అదే.
ఫస్ట్ అయితే కూటమిగా జట్టు కట్టుకుని అందరూ కూడా పురంధేశ్వరి అయినా పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు అంటే గౌరవంగానే ఉన్నారు కాబట్టి ఏ ప్రాబ్లం రాదు.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో ఎక్కడన్నా మాట తేడా వచ్చిందా ఇదంతా వస్తాయి
హ్మ్. అంటే ముందు అవకాశం బాబు గారికి ఇచ్చేస్తారు.
ఖచ్చితంగా.
ఫస్ట్ రోజు. ఫస్ట్ ప్రమాణ స్వీకారం.
నేను అనుకోవడం ఏంటంటే అలాంటి సంకీర్ణం వస్తే ఫస్ట్ చంద్రబాబు గారు ఒక ఏడాది రెండేళ్ళు పరిపాలించేసి తర్వాతన లోకేష్కి ఇచ్చి ఒక ఏడాదిన్నర, లాస్ట్ ఏడాదిన్నర పవన్ కళ్యాణ్కి ఇస్తారు.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. అలా ఒప్పుకుంటారా?
ఎందుకు ఎవరు? పవన్ కళ్యాణ్ అయితే అసలు తను సీఎం కావాలని అనుకోలేదు కదా, ఇస్తే హ్యాపీ కదా.
జనసేన. హ్మ్. హ్మ్.
అప్పుడు దానికి ఒక రీజన్ ఉంటుంది.
హ్మ్.
సంకీర్ణం అన్నటువంటిది స్పష్టమైన ప్రభుత్వం ఎప్పుడూ నడపలేదు, అది క్లియర్.
హ్మ్. అంటే 18, 19 సీట్లొస్తే దాదాపు 80, 90% జనసేన విన్నింగ్ అయిపోయినట్టే గదా!
అంతే.
అప్పుడు వాళ్ళు మెజారిటీ రోల్ పోషించాలని ఎందుకు అనుకోరు?
అంటే మొత్తం మీద లెక్క కదా, అప్పుడు మొత్తం మీద లెక్క చూసుకుంటాం అంతే.
అదే మొత్తం మీద లెక్కున్నా వాళ్ళు 22 వాళ్ళు లెక్కేసుకుంటారు కదా!
అది కాదు, అట్టా లెక్కేస్తే అసలు రాష్ట్రంలో.
22 గెలిస్తే 100% విన్ ఆళ్ళది.